Hi guys, this is Saleha three ninety. అందరూ బాగుండాలా, అందులోనే ఉండాలా. ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్ అజిమ్ గాడు అయితే పులిగుండుకు వచ్చేసాం. ఇది పెనుగూరుకి అతి దగ్గరలో ఉంది. ఇది దాదాపు వెయ్యి అడుగుల హైట్లో అయితే ఉంది. ఇప్పుడు మేము దీనికి అయితే ఎక్కబోతున్నాం. ఎక్కేటప్పుడు మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అయితే ఈ వీడియోలో అయితే మేము తీస్తాం. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు ఎండ్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మేము స్నాక్స్ తీసుకొని పులిగుండు అయితే ఎక్కబోతున్నాం. స్నాక్స్ జై బాహుబలి. చాలా ప్రమాదకరంగా అయితే ఉంది దారి. ఇక్కడ తమిళనాడు వాళ్ళు కూడా ఎక్కువ వస్తారు. మేము ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే ఎక్కినాం. ఈ పులిగుండుకైతే ఎక్కేదానికి ఒక దారి, దిగేదానికి ఒక దారి ఉంది. మొత్తం రెండు దావులు అయితే ఈ పులిగుడి గుండు అయితే ఉన్నాయి. ఇటు చూడరా, వెరీ డేంజరస్. మా అజంతుల్లా కానీ కళ్ళు తిరుగుతున్నాయంట ఈ హైట్కి. ముందుంది ముసళ్ళ పండగ. ఇంకా ముందుకు రావాలిరా బోడా, ఇప్పటికే కాలేదు, ఎక్కువ సాహసం చేయరా బుల్లోడా. మనం ఎక్కే దావులు అయితే దేవుడి విగ్రహాలు మధ్య మధ్యలో ఉంటాయి. ఇక్కడైతే నీళ్ళు అయితే ఊరు వస్తున్నాయి. ఇక్కడ వర్షం నీళ్ళు అయితే ఆగి ఉన్నాయి. ఇక్కడ గుడి, వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా ఇక్కడైతే కొలువై ఉన్నారు.
ఇక్కడైతే ఇనుప మెట్లు వచ్చినాయి. అదే జాగ్రత్త. ఇప్పుడైతే ఈ మెట్లు అయితే మనం రౌండ్గా ఎక్కాల. రూట్ అయితే ఈ విధంగా ఉంది. మనం ఎక్కే నిచ్చెనక పక్కనే కంచె అయితే వేసినారు ఇనుపతో కడ్డీలతో గట్టిగా పడిపోకుండా. ఇప్పుడు రింగు రింగులుగా తిరుక్కొని వచ్చి ఇప్పుడు సైకి పక్కన చూడండి ఎట్లున్నాయో మెట్లు. చాలా చల్లగా అయితే ఉంది గాలి దీంట్లో. మనం వెళ్ళే రూట్లో గబ్బిలాలు కూడా ఎక్కువ అరుస్తున్నాయి. ఆ సౌండ్ అయితే మీరు వినొచ్చు. అదే లోపల చాలా చీకటిగా ఉంది రీ, టార్చ్ లైట్ ఆన్ చేసుకో. హైట్ అనే భయం ఉండే వాళ్ళు ఇటు పక్క రాకండి. అంత భయం ఉంటే మంటిండు తాగి ఎక్కేయండి. మేమైతే ఇక్కడ చీకటిగా ఉంది కాబట్టి ఫోన్ టార్చ్ ఆన్ చేసుకొని పోతున్నాం. ఓకే గాయస్, ఇక్కడ ఎక్కువ చీకటిగా ఉంది కాబట్టి కెమెరా అయితే ఆఫ్ చేస్తా. అజిందుల్లా గాడు అయితే తిట్టేస్తున్నాడు నాకైతే. ఫైనల్గా వెలుగులోకి అయితే వచ్చేసినాం. అజయ్ ఎట్టుంది? నైసా? ఊపిరి ఆడట్లేదా?